అందరికీ నమస్కారం. నా పేరు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ వ్యవస్థాపక చైర్మన్ని. ఈరోజు భగవద్గీత జయంతి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం ఏదైనా ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ అంటే ఫోన్ కానీ, ల్యాప్టాపు, కంప్యూటర్లు, బొమ్మలు లాంటివి కొన్నప్పుడు వాటికి మాన్యువల్ ఇస్తారు ఒకటి అందులో. అంటే అది ఎలా వాడాలి, దాని ప్రాబ్లం వస్తే ఎలా ఫేస్ చేయాలి, దానికి సర్వీస్ సెంటర్తో సహా అన్ని నెంబర్లు రాసి ఉంటాయి దానిలో. అలాగే మన జీవితానికి భగవద్గీత అనేది కూడా ఒక మాన్యువల్ బుక్ లాంటిది. అంటే దానిలో మనం ఎలా బతకాలి, ధర్మపరంగా ఎలా నడవాలి, కష్టాలు వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి. తర్వాత భగవత్ సన్నిధి అంటే మనం అది పఠిస్తే మనం భగవంతుని ముందు కూర్చున్న భావన కలుగుతుంది. మన కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు మనం అది చేతిలో పట్టుకుంటేనే భగవత్ మనకు ఒక దిశానిర్దేశం చేస్తుంది. అదే మాన్యువల్. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ భగవద్గీత ఉంచుకోవాలి. సనాతన ధర్మాన్ని మనం అందరం ముందుకు తీసుకెళ్దాం, భావితరాలకు పంచుదాం. భారత్ మాతాకి జై, జై హింద్.